Hello friends, welcome back to our channel. పురాణ గాథలు ఆచారాల పరంగా లయకారకుడైన పరమశివుడి అర్ధాంగి పార్వతీదేవిని ఆరాధించే ఆలయాలున్న మహిమాన్విత ప్రదేశాలను శక్తిపీఠాలుగా పిలుస్తారు. అసలు శక్తిపీఠాలెన్ని? మన దేశంలో చాలామందికి తెలిసిన శక్తిపీఠాలు 18. పురాణ గ్రంథాలను పరిశీలిస్తే 108 శక్తిపీఠాలున్నట్లు తెలియజేస్తున్నాయి. కాళీ పురాణంలో 18 శక్తిపీఠాల గురించి చెబితే దేవి భాగవతంలో 66 శక్తిపీఠాలున్నట్లు చెప్పారు. యోగశాస్త్రంలోనూ మంత్రశాస్త్రంలోనూ ఈ శక్తిపీఠాల ప్రస్తావన ఉంది. చైతన్యానికి ఆవాసం మానవ దేహం. 51 శక్తులు మన శరీరంలో అంతర్లీనమై ఈ దేహాన్ని నడిపిస్తున్నాయని చెబుతారు. కళ్ళు, చెవులు, పాదాలు, చేతులు ఇలా ప్రతిదీ ఒక శక్తికి ప్రతీక. అవన్నీ కలిసిన దేహమే శక్తి రూపం. అయితే 51 శక్తిపీఠాల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు అందులో తప్పకుండా ఉండే శక్తిపీఠం హింగ్లాంజ్ దేవి. ప్రస్తుత పాకిస్తాన్లోని బలూచిస్తాన్ రాష్ట్రంలో ఉంది ఈ శక్తిపీఠం. పాకిస్తానీయులు ఈ ఆలయాన్ని నాని మందిరంగా పిలుస్తారు. భారత్కు స్వాతంత్రం వచ్చిన తర్వాత ముస్లిం మెజారిటీ ఉన్న ప్రాంతంగా పాకిస్తాన్ ప్రత్యేక దేశంగా ఆవిర్భవించింది. అయితే వేదకాలం నుంచి ఆ ప్రాంతమంతా భారతదేశంలో అంతర్భాగం. అక్కడ కూడా హిందూ మతం దేదీప్యమానంగా వెలిగింది. ఎన్నో హిందూ ఆలయాలు అక్కడున్నాయి. అయితే ఇప్పుడు ఆ దేశం మొత్తం జనాభాలో హిందూ జనాభా 1.5% మాత్రమే. దేశ విభజన తర్వాత చాలా తక్కువ మంది మాత్రమే అక్కడ ఉండిపోయారు. అయినా ఇప్పటికీ పలు హిందూ ఆలయాలు పాకిస్తాన్లో ఉన్నాయి. వాటిలో హింగ్లాజ్ దేవి ఆలయం ఒకటి. హింగ్లాజ్ దేవిని ముస్లింలు బీబీ నానిగా పిలుస్తారు. పలువురు ముస్లింలు హింగ్లాజ్ దేవిని పూజిస్తారు కూడా. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ తూర్పు ప్రాంతానికి పశ్చిమ ప్రాంతానికి మధ్యలో హింగ్లాజ్ దేవి ఆలయం ఉంది. కరాచీ నుంచి 250 కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. రోడ్డు మార్గం ద్వారానే ఆలయానికి చేరుకోవాలి. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.